Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను పాలకూర పప్పు వండుతున్నా. పాలకూరను కట్ చేసుకొని నీళ్ళల్లో కడిగి మళ్ళీ నీళ్ళల్లో నానేసిన తర్వాత పప్పు కడుక్కున్న కుక్కర్లో, తర్వాత పప్పు కడుక్కున్న దాంట్లోనే కరివేపాకు, పాలకూర, టమాటాలు, తర్వాత కొన్ని పండు మిర్చిలు వేసిన, తర్వాత కొంచెం చింతపండు కూడా వేసిన, కొంచెం ఉప్పు కూడా వేసిన అన్నమాట. అన్నీ కుక్కర్లో ఉడకబెట్టుకోవాలని ఇలా చేసిన. చూడండి, చింతపండు కొన్ని నీళ్ళు పోసిన, తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం నూనె పోసిన ఫ్రెండ్స్. ఆ తర్వాత మూత పెట్టేసి మొత్తం పప్పు అంతా ఉడికే వరకు ఉంచేసుకొని రుబ్బుకున్న. మళ్ళీ కుక్కర్ నుంచి దించేసి చల్లారినాక రుబ్బేసి తాలింపు పెట్టేసిన. తాలింపు కావాల్సిన ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పసుపు ఇవన్నీ వేసేసి పోపు పెట్టుకున్నా. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన పాలకూర పప్పు. Thank you friends. నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you.